ఖచ్చితంగా అద్భుతంగా మేము ఏకాదశావతార మూర్తి అని చెప్తాం ఆయన గురించి. ఎందుకు చెప్తామంటే మధ్య తెలంగాణ ప్రాంతంలో భక్తి అంటే ఏందో తెలియని పరిస్థితుల్లో కాల్మొక్త బాంచనంటూ బతుకులు ఈడుస్తున్న కాలంలో ఒక మహోన్నత వ్యక్తి భూమి మీద అవతరించిండు శ్రీకృష్ణావతారంగా. శ్రీకృష్ణావతారం శుభదాతారం, జీవోద్ధార కృతే శ్రీకృష్ణ విష్ణవతారం శుభదాతారం. జీవులను ఉద్ధరించడానికి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తారుగా, ఎప్పుడైతే ధర్మానికి ఆటంకం కలుగుతుందో అప్పుడు నా అవతారం వస్తున్నట్టు, మనకు భక్తి అంటే ఏందో చుట్టుపక్కల ప్రాంతంలో తెలియజేయడానికి అవతరించి పాండురంగాశ్రమం అనే ఒక గొప్ప అపర పండరీపురాన్ని స్థాపించిన మహోన్నత వ్యక్తి. ఆయనకు ఒక్కసారి మన కరతాళ ధ్వనులతోటి భావానంద సద్గురు భగవాన్కి. మరి ఏం చేసిండు ఆయన గొప్పతనం ఏంటి అంటే, ఆ ఆశ్రమాన్ని స్థాపించి భగవన్నామాన్ని ప్రచారం చేసిండు. ఎవరో పండితులకు చెప్పలే ఆయన, ఏందో తెలియని పామరులను ఉద్ధరించిండు ముందుగా. భగవన్నామం అంటే ఏంది, ఈ నామం చేస్తే ఏమైతది, కలౌ స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవన్నామమే ఉద్ధరిస్తుందని. అందులో హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్త్యేవ నాస్త్యేవ గతిరన్యథా. 16 నామాలతో కూడినటువంటి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామాన్ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు బాగుపడతారు. అనే నామాన్ని ఎవరైతే నిరంతరం జపిస్తారో అనన్యాశ్చింతయంతో మాం అని శ్రీకృష్ణ భగవానుడే వచ్చి వాళ్ళని కాపాడతారని ప్రాక్టికల్ గా నిరూపించిన మహోన్నత వ్యక్తి ఆయన. ఏ రకంగా నిరూపించిండు, ఏం చేసిండంటే, రజాకారుల ఉద్యమం జరుగుతుంటే మీకెవ్వరికి ఇబ్బంది లేదు, నేనున్నాను భగవన్నామంతో వాళ్ళందరినీ కాపాడి. ప్లేగు వ్యాధి వచ్చి అనేక మంది మరణిస్తుంటే భగవన్నామంతో అందరినీ ఉద్ధరించిండు. ఈ విధంగా కోకొల్లలు వారి గురించి చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ముచ్చట సరిపోదు కనుక, అంతటి మహోన్నత వ్యక్తి, ఈ విధంగా చుట్టుపక్కల ప్రాంతంలో భక్తి ఉద్యమాన్ని ప్రాచుర్యం చేసిన వ్యక్తి, ఆ భావానంద సద్గురు అనుగ్రహంతో ఈ రోజు పాండురంగాశ్రమం ఒక గత 2 సంవత్సరాల క్రితం లోక కళ్యాణం కోసం అనేక ఇబ్బందులు వస్తున్నాయి. ప్రజలలో కరోనా లాంటి విష మహమ్మారి వస్తుంది, మనస్పర్ధలు వస్తున్నాయి, కొట్టుక చస్తున్నారు, ఏమైతుందో తెలుస్తలేదు కనుక ఈ కలియుగంలో ఇలాంటి దోషాలు, కలి దోషాలు అంటే కేవలం ఒకటే, అదే ఇప్పటిదాకా చెప్పినటువంటి హరే రామ నామ మంత్రం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే నామాన్ని.